Ninu Chustu Unte kannulu rendu thippestave, నీ చూపులపైన రెప్పలు వేసి కప్పేస్తావే, కనిపించని దేవుణ్ణే కన్నార్పక చూస్తావే, కన్నుల ఎదుట నేనుంటే కాదంటున్నావే. చూపే బంగారమాయనే srivalli మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే srivalli నవ్వే నవరత్నమాయనే. అన్నిటికీ ఎప్పుడూ ముందుండే నేను నీ వెనకే ఇప్పుడు పడుతూ ఉన్నాను, ఎవ్వరికి ఎప్పుడూ తల వంచని నేను నీ పట్టి చూసేటందుకు తలనే వంచాను. ఇంత బతుకు బతికి నీ ఇంటి చుట్టూ తిరిగానే, ఇసుమంత నన్ను చూస్తే చాలు చాలనుకున్నానే. చూపే బంగారమాయనే srivalli మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే srivalli నవ్వే నవరత్నమాయనే. నీ స్నేహితురాళ్ళు ఓ మోస్తరుగుంటారు, అందుకనే ఏమో నువ్వు అందంగుంటావు. 18 ఏళ్ళు వచ్చాయా చాలు, నువ్వే కాదెవ్వరైనా ముద్దుగా ఉంటారు. ఎర్ర చందనం చీర కడితే రాయి కూడా రాకుమారే, ఏడు రాళ్ళ దుద్దులు పెడితే ఎవతైనా అందగత్తే, అయినా చూపే బంగారమాయనే srivalli మాటే మాణిక్యమాయనే, చూపే బంగారమాయనే srivalli నవ్వే నవరత్నమాయనే.